ఉదయ్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి అంకుల్ భూమి ఇంకా గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పగానే శరత్చంద్ర కోపంగా హాల్లోకి వచ్చి భూమి భూమి అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఆ భూమి కిందికి దిగి వస్తుంది. ఏంటి అన్నట్టు అయోమయంగా ఉదయ్ని శరత్చంద్రాని భూమి చూస్తుండగా నువ్వు ఇంకా గగన్ని ప్రేమిస్తున్నావని అల్లుడు గారు చెప్తున్నారు, నువ్వు గగన్ని ప్రేమించట్లేదని అల్లుడు గారికి చెప్పమ్మా అని శరత్చంద్ర అనగానే తడబడుతూనే భూమి నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పేస్తుంది. దాంతో ఉదయ్ కోపంగా నువ్వు అలా చెప్తే నేను నమ్మను భూమి అని అనేస్తాడు. ఏం చేయాలా అని భూమి ఆలోచిస్తూ ఉండగా ఉదయ్ అపూర్వ వైపు చూడగా అపూర్వ వాళ్ళ అమ్మ ఫోటో వైపు సైగ చేస్తూ ఉంటుంది. దాంతో ఉదయ్ ఆ సైగని అర్థం చేసుకొని భూమి నువ్వు మీ అమ్మ ఫోటో మీద ప్రమాణం చేసి చెప్తే నేను నమ్ముతాను అని అనేస్తాడు. దాంతో భూమి షాక్ అవుతుంది. శరత్చంద్ర కూడా అయోమయంలో పడిపోతాడు. ఇప్పుడు భూమి శోభాచంద్రపై ప్రమాణం చేసే గగన్ని ప్రేమించట్లేదు అని చెప్తుందా, లేదంటే ఈ ప్లాన్తో పెళ్ళి విచ్ఛిన్నమవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.